హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అయితే nazeer. ఈరోజు అయితే ఒక మంచి టాపిక్ గురించి అయితే మాట్లాడుకుంటున్నామండి. చాలామంది అయితే అడుగుతున్న టాపిక్ వచ్చేసరికి అసలు బీఫామ్ పట్టా అంటే ఏంటండి, అండ్ బీఫామ్ పట్టాకి లోన్ వస్తుందా రావట్లేదా అనే క్వశ్చన్ గురించి అయితే అడుగుతున్నారు. సో దీని గురించి నేను వివరంగా ఒక వీడియో అయితే మీకు ఇప్పుడు చేయబోతున్నాను. ఇది ఇన్ఫర్మేషన్ వీడియో అండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ గురించి, ఇన్ఫర్మేషన్ వీడియో గురించి మీరు కనుక తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే తీసుకొని వస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ ఇస్తారనుకుంటున్నాను. ఇన్ఫర్మేటివ్ అంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బీఫామ్ పట్టా అనేది గవర్నమెంట్ ఇచ్చే ఒక పత్రం అండి. ఇదేంటి అంటే ఎవరైతే బలుగు బలహీన వర్గాలు ఉంటారో, ఏదే ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడుతూ వాళ్ళకి ఫైనాన్షియల్గా మనకి బ్యాక్ బోన్గా ఉండాలి అంటూ అనుకుని గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే, ఎవరైతే బాగా ఫైనాన్షియల్గా తక్కువగా ఉన్న వాళ్ళకి ఒక ఉండడానికి ఇల్లు కానివ్వండి, లేదంటే వాళ్ళ జీవనోపాధికి చేసుకోవడానికి వ్యవసాయ భూమి కానివ్వండి, మనకి గవర్నమెంట్ అయితే కేటాయిస్తుంది. అలా కేటాయించిన దానికి గుర్తింపుగా ఒక పట్టా అయితే ఇవ్వడం జరుగుతుందండి. దాన్ని బీఫామ్ పట్టా అంటారు. దాన్ని అమ్ముకోవచ్చండి, లేదంటే లోన్ పెట్టుకోవచ్చు అంటే అలాగైతే కుదరదు. ఎందుకంటే దాంట్లో సఫిషియెంట్గా అయితే ఒక కాలం అయితే రాసి ఉంటుంది, ఇది మీరు వినియోగించుకోవడానికి తప్ప దాన్ని ఎటువంటి క్రయ విక్రయాలు చేయకూడదు. అంటే అమ్మకాలు కానీ కొనుగోళ్ళు కానీ చేయకూడదు, అట్లాగే తనఖాలు కానీ పెట్టకూడదు అని చెప్పి దాంట్లో మనకి రాయడం అయితే జరిగింది. అట్లాగే దీనికి ఒక యాక్ట్ కూడా తీసుకురావడం జరిగింది 1977లో. అదే ఆంధ్రప్రదేశ్ నిషేధిత జాబితాకు సంబంధించి అసైన్డ్ ల్యాండ్స్ యాక్ట్ అని మనకి 1977లో ఒక యాక్ట్ కూడా దీని మీద తీసుకురావడం అయితే జరిగిందనమాట. అయితే ఈ మధ్యకాలంలోనే 2023లో ఈ యాక్ట్ని, అంటే 1977లో ఏదైతే ఏపీ అసైన్డ్ ల్యాండ్ యాక్ట్ ఉందో దానికి సవరణ కూడా తీసుకొని వచ్చారండి. ఈ సవరణలో ఏం తీసుకొని వచ్చారంటే, ఏదైతే అసైన్డ్ భూమిని గవర్నమెంట్ కేటాయించిన బీఫామ్ పట్టా యొక్క భూములు, ఇల్లు అయితే 10 సంవత్సరాలకి, లేదా వ్యవసాయ భూములు అయితే 20 సంవత్సరాలకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, పూర్తి యాజమాన్యపు హక్కులు తీసుకోవచ్చు అని 2023లో ఒక యాక్ట్ కూడా తీసుకురావడం అయితే జరిగింది.
చాలామంది బీఫామ్ యొక్క పట్టా ఇళ్ళని 10 సంవత్సరాలు పూర్తయి ఉన్న ఇళ్ళని కానివ్వండి, 20 సంవత్సరాలు పూర్తయిన వ్యవసాయ భూములు కానివ్వండి, వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకొని లోన్స్కి వెళ్ళడం కానివ్వండి, లేదు అనుకుంటే అమ్మడం కానివ్వండి జరుగుతుంది. సో వాళ్ళకి మామూలుగానే మనకి ఏదైతే సాధారణమైన రిజిస్ట్రేషన్ భూమి ఎట్లాగైతే అవుతుందో అలాగే 20 సంవత్సరాలకి వాళ్ళకి పూర్తి యాజమాన్య హక్కులు రావడం వల్ల మనకి ఆ భూమి మీద లోన్స్ గురించి కానివ్వండి అండ్ అమ్ముకునే హక్కు కానివ్వండి రావడం అయితే జరుగుతుంది. దీన్ని సీలింగ్ పీరియడ్ అని అయితే అంటారు. అయితే ఈ సీలింగ్ పీరియడ్కి గవర్నమెంట్లు కొన్ని కొన్నిసార్లు మనకేంటి అంటే మినహాయింపులు కూడా ఇవ్వడం జరుగుతుంది కొన్ని ప్రత్యేకమైన సమయాల్లో. సో కొన్ని ప్రత్యేకమైన సమయాల్లో ఏం చేస్తున్నారు అంటే వాటిని అమ్మకాలు కొనుగోలు చేయకూడదు కానివ్వండి, లోన్స్ పెట్టుకోవడానికి అవకాశాలు గవర్నమెంట్లు కల్పించడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు ఒక బీఫామ్ పట్టా ఇల్లు తీసుకున్న తర్వాత ఆ పట్టా ఇంటి మీద మనకి కొంత లోను రుణం కావాలి అనుకుంటే ఏదైనా బ్యాంకుకు లేదా ఫైనాన్సింగ్ ఆథరైజ్డ్ ఫైనాన్సింగ్ సెక్టార్స్ వాళ్ళకి కొన్నిటికి ప్రత్యేకమైన అనుమతులు గవర్నమెంట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆ అనుమతుల ద్వారా కొంతమందికి లోన్స్ ఆ ఇళ్ళ మీద కానివ్వండి, వ్యవసాయ భూముల మీద కానివ్వండి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ లోన్స్ అనేది ఏంటంటే ప్రత్యేకమైన అనుమతులు అయితే ఉంటాయండి. అవి కూడా మనకి గవర్నమెంట్కి తెలియజేసి ఈ ప్రత్యేకమైన అనుమతులు తీసుకొని ఆ ఫైనాన్సింగ్ సెక్టార్స్ అయితే కొన్ని అయితే ఇస్తాయి. సో సాధారణంగా అయితే బీఫామ్ పట్టాలకి మామూలుగా సాధారణంగా ఎటువంటి బ్యాంకులు కూడా రిస్క్ చేయవు. ఎందుకంటే పూర్తి యాజమాన్య హక్కులు బీఫామ్ పట్టా ఉన్న వ్యక్తులకు ఉండదు కాబట్టి, సో వాళ్ళు పూర్తిగా హక్కు లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ ప్రాపర్టీస్ మీద మనకి లోన్స్ ఇవ్వరు సాధారణంగా. కానీ కొన్ని ప్రత్యేకంగా బ్యాంకులు మాత్రం ఏంటంటే అనుమతులు ఉండి వీటికి లోన్స్ ఇవ్వాలి అని చెప్పినప్పుడు గవర్నమెంట్ చెప్పినప్పుడు అయితే ఏం చేస్తాయంటే అలాంటి అనుమతులు కలిగిన కొన్ని ఫైనాన్సింగ్ కంపెనీస్ కానివ్వండి, బ్యాంక్స్ కానివ్వండి లోన్స్ ఇస్తాయి. లోన్స్ అనేవి తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే బీఫామ్ పట్టాలకి ప్రత్యేకమైన అనుమతులు గనక ఉన్నట్లయితే మీకు వాటి మీద లోన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే మీకు సాధారణంగా అయితే మామూలుగా లోన్స్ వచ్చే విధంగా అయితే అది తొందరగా అయితే రావు. కానీ కొన్ని అనుమతులు ఉండి మీకు గనక ఒక 10 ఏళ్ళు ఆ ఇంటి మీద మీకు పూర్తి హక్కులు, అంటే మీకు ఎప్పుడైతే అలాట్మెంట్ అయిందో ఆ అలాట్మెంట్ డేట్ కంచి 10 ఏళ్ళు పూర్తయిన వాళ్ళకి లోన్స్ రావడం కానివ్వండి, లేదా 20 ఏళ్ళు వ్యవసాయ భూములకైతే 20 ఏళ్ళు వాళ్ళు అనుభవిస్తూ దానికి సరైన రికార్డు చూపించుకుంటూ ఉన్న వాళ్ళకి మీకు యాజమాన్య హక్కులు అనేవి పూర్తిగా వస్తాయి. కాబట్టి అప్పుడు వాటి మీద లోన్స్ తీసుకోవడం కానివ్వండి, క్రయ విక్రయాలు చేయడం కానివ్వండి చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏదైనా బీఫామ్ పట్టా సంబంధించి ఒక సీలింగ్ టైమింగ్ అయితే ఉంటుందండి. 10 నుంచి 20 సంవత్సరాలు. 10 సంవత్సరాలు వచ్చేసరికి ఇళ్ళకైతే ఉంటే, వ్యవసాయ భూములకి 20 సంవత్సరాలు అయితే సీలింగ్ టైమింగ్ అయితే ఉంటుంది. అట్లాగే మనకి లోన్స్ విషయానికి వచ్చేసరికి ప్రత్యేకమైన అనుమతులు కనుక ఏదైనా గవర్నమెంట్ ఇచ్చినట్లయితే ఆ సమయాల్లో బ్యాంక్ వాళ్ళు లోన్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాంటి సమయాల్లో ఏంటంటే బ్యాంక్ వాళ్ళు గవర్నమెంట్ సంబంధించిన యాక్ట్ ఉపయోగించుకుని లోన్స్ అయితే కొన్ని బ్యాంకులు మాత్రమే ఇస్తాయి. అట్లా కాకుండా మామూలుగా అన్ని బ్యాంకులు ఇవ్వాలంటే మాత్రం ఈ సీలింగ్ పీరియడ్ పూర్తయితే కానీ మనకి లోన్స్ అనేవి రావన్నమాట.
సో ఆ విధంగా అయితే ఈ బీఫామ్ పట్టాల మీద మనం లోన్స్ అయితే తీసుకోవడానికైతే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మీరు గమనించేసిన విషయం ఏంటి అంటే, సీలింగ్ పీరియడ్ అంటే పాతకాలం నుంచి కనుక ఉన్నట్లయితే మీకు 10 ఏళ్ళు నిండిన ఇళ్ళకి కానివ్వండి, 20 ఏళ్ళు వ్యవసాయ భూములకు కానివ్వండి, సీలింగ్ పీరియడ్ కనుక పూర్తయినట్లయితే మీకు పూర్తి యాజమాన్య హక్కులు అనేవి బదిలీ అవుతాయి. కాబట్టి మనకి ఈ ప్రాపర్టీస్ మీద క్రయ విక్రయాలు చేసుకోవడానికి కానివ్వండి, లేదు అనుకుంటే లోన్స్ తీసుకోవడానికి కానీ అవకాశం అయితే ఉంటుంది. లేదా ప్రత్యేకమైన అనుమతులు కలిగిన సందర్భంలో కానీ లోన్స్ తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మినహాయించి ఇంకా ఎటువంటి అనుమతులు లేకుండా సీలింగ్ పీరియడ్ కాకుండా లేకపోయినట్లయితే వాటి మీద ఎటువంటి క్రయ విక్రయాలు చేసుకోవడానికి కానివ్వండి, లోన్స్ తీసుకోవడానికి కానివ్వండి అవకాశాలు అయితే ఉండవు. సో మన వ్యూయర్స్ అడిగిన ప్రశ్నలకి నేను మీకు అర్థమైన విధంగా సమాధానం చెప్పానని నేనైతే అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ గురించి అయితే మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching. SB associate Nazeer.